అధికార కాంగ్రెస్కు 6 గ్యారంటీల హామీలే అగ్ని పరీక్షగా మారాయా? బీఆర్ఎస్ సానుభూతి, బీజేపీ హిందుత్వ ఎజెండాలు కాంగ్రెస్కు సవాల్. రికార్డు స్థాయిలో 50 మందికి పైగా స్వతంత్రులు బరిలో ఉండటం, 6 గ్యారంటీల అమలులో జాప్యంపై ప్రజల్లో అసంతృప్తి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు, నిరసన ఓట్లతో కాంగ్రెస్కు భారీ నష్టం. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైన ఉప ఎన్నిక జూబ్లీహిల్స్. ఈ ఎన్నికను కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ గెలుపు అంత సులువు కాదనే సంకేతాలు క్షేత్రస్థాయిలో కనిపిస్తున్నాయి. అధికారంలో ఉండడం ఎంతవరకు లాభమో అదే స్థాయిలో హామీల అమలులో జాప్యం కాంగ్రెస్కు భారీ నష్టం కలిగించేలా ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వంపై వ్యతిరేకతతో కాంగ్రెస్కు ఓటేసిన ప్రజలు ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వంపై అంచనాల్ని పెంచుకున్నారు. అయితే 6 గ్యారంటీల అమలు విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు ప్రజల్లోకి బలంగా వెళుతున్నాయి. కేటీఆర్ వంటి బీఆర్ఎస్ నేతలు హామీలను నెరవేర్చని కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలి అంటూ చేస్తున్న ప్రచారం కాంగ్రెస్ను ఇరుకున పెడుతోంది. ఈ ఎన్నిక కేవలం అభ్యర్థుల మధ్య పోటీ మాత్రమే కాదు, ప్రభుత్వ పనితీరుపై మినీ రెఫరెండంగా మారింది. దీనికి తోడు ఈ ఉప ఎన్నికలో 50 మందికి పైగా ఇండిపెండెంట్లు బరిలో ఉండడం గమనార్హం. వీరిలో RRR బాధితులు, నిరుద్యోగులు, పెన్షనర్లు వంటి అనేక వర్గాల వారున్నారు. వీరంతా ప్రభుత్వ విధానాలపై నిరసన వ్యక్తం చేస్తూ నామినేషన్లు వేశారు. ఇది నేరుగా అధికార కాంగ్రెస్ పై ఉన్న అసంతృప్తికి నిదర్శనమని విశ్లేషకులు భావిస్తున్నారు. 6 గ్యారంటీల అమలు పూర్తి స్థాయిలో అందరికీ అందడం లేదన్న భావన. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు ఆమె భర్త గోపీనాథ్ మరణం వల్ల వస్తున్న సానుభూతిని ఎదుర్కోవడం, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఎంఐఎంతో గతంలో సంబంధాలు ఉన్నాయంటూ బీజేపీ చేస్తున్న ప్రచారం, స్వతంత్ర అభ్యర్థుల రూపంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలే భారీ ప్రమాదం, నియోజకవర్గంలోని బస్తీలలో బీఆర్ఎస్కు ఉన్న పట్టును పూర్తిగా దెబ్బతీయలేకపోవడం. ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ, రెండు పార్టీలు కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకుని ప్రచారం చేస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ తమ 10 ఏళ్ల పాలనలో చేసిన అభివృద్ధితో పాటు మాగంటి సునీతకు ఉన్న సానుభూతిని నమ్ముకుంది. బస్తీలు, సినీ పరిశ్రమ వర్గాల్లో తమకు ఉన్న పట్టు గెలిపిస్తుందని ధీమాగా ఉంది. మరోవైపు బీజేపీ తమదైన శైలిలో కాంగ్రెస్ ను ఎంఐఎంతో ముడిపెడుతూ ప్రచారం సాగిస్తోంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేశారన్న విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ కాంగ్రెస్ ఎంఐఎంల మధ్య రహస్య ఒప్పందం ఉందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇది హిందూ ఓట్లను ఏకీకృతం చేస్తుందని వారు భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తన మంత్రులను, ఎమ్మెల్యేలను నియోజకవర్గంలో మోహరించి ప్రభుత్వ పథకాల లబ్ధిదారులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. అయినప్పటికీ గ్యారంటీలపై నెలకొన్న అసంతృప్తి, బలమైన ప్రతిపక్షాల వ్యూహాలు మరియు నిరసన రూపంలో చీలనున్న ఓట్లు, ఈ మూడు అంశాలు ప్రతికూలంగా మారి జూబ్లీహిల్స్ బరిలో అధికార కాంగ్రెస్కు ఊహించని ఫలితం ఎదురయ్యే ఛాన్స్ ఉంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైన ఉప ఎన్నిక జూబ్లీహిల్స్. ఈ ఎన్నికను కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ గెలుపు అంత సులువు కాదనే సంకేతాలు క్షేత్రస్థాయిలో కనిపిస్తున్నాయి. అధికారంలో ఉండడం ఎంతవరకు లాభమో అదే స్థాయిలో హామీల అమలులో జాప్యం కాంగ్రెస్కు భారీ నష్టం కలిగించేలా ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వంపై వ్యతిరేకతతో కాంగ్రెస్కు ఓటేసిన ప్రజలు ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వంపై అంచనాల్ని పెంచుకున్నారు. అయితే 6 గ్యారంటీల అమలు విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు ప్రజల్లోకి బలంగా వెళుతున్నాయి. కేటీఆర్ వంటి బీఆర్ఎస్ నేతలు హామీలను నెరవేర్చని కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలి అంటూ చేస్తున్న ప్రచారం కాంగ్రెస్ను ఇరుకున పెడుతోంది. ఈ ఎన్నిక కేవలం అభ్యర్థుల మధ్య పోటీ మాత్రమే కాదు, ప్రభుత్వ పనితీరుపై మినీ రెఫరెండంగా మారింది. దీనికి తోడు ఈ ఉప ఎన్నికలో 50 మందికి పైగా ఇండిపెండెంట్లు బరిలో ఉండడం గమనార్హం. వీరిలో RRR బాధితులు, నిరుద్యోగులు, పెన్షనర్లు వంటి అనేక వర్గాల వారున్నారు. వీరంతా ప్రభుత్వ విధానాలపై నిరసన వ్యక్తం చేస్తూ నామినేషన్లు వేశారు. ఇది నేరుగా అధికార కాంగ్రెస్ పై ఉన్న అసంతృప్తికి నిదర్శనమని విశ్లేషకులు భావిస్తున్నారు. 6 గ్యారంటీల అమలు పూర్తి స్థాయిలో అందరికీ అందడం లేదన్న భావన. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు ఆమె భర్త గోపీనాథ్ మరణం వల్ల వస్తున్న సానుభూతిని ఎదుర్కోవడం, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఎంఐఎంతో గతంలో సంబంధాలు ఉన్నాయంటూ బీజేపీ చేస్తున్న ప్రచారం, స్వతంత్ర అభ్యర్థుల రూపంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలే భారీ ప్రమాదం, నియోజకవర్గంలోని బస్తీలలో బీఆర్ఎస్కు ఉన్న పట్టును పూర్తిగా దెబ్బతీయలేకపోవడం. ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ, రెండు పార్టీలు కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకుని ప్రచారం చేస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ తమ 10 ఏళ్ల పాలనలో చేసిన అభివృద్ధితో పాటు మాగంటి సునీతకు ఉన్న సానుభూతిని నమ్ముకుంది. బస్తీలు, సినీ పరిశ్రమ వర్గాల్లో తమకు ఉన్న పట్టు గెలిపిస్తుందని ధీమాగా ఉంది. మరోవైపు బీజేపీ తమదైన శైలిలో కాంగ్రెస్ ను ఎంఐఎంతో ముడిపెడుతూ ప్రచారం సాగిస్తోంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేశారన్న విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ కాంగ్రెస్ ఎంఐఎంల మధ్య రహస్య ఒప్పందం ఉందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇది హిందూ ఓట్లను ఏకీకృతం చేస్తుందని వారు భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తన మంత్రులను, ఎమ్మెల్యేలను నియోజకవర్గంలో మోహరించి ప్రభుత్వ పథకాల లబ్ధిదారులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. అయినప్పటికీ గ్యారంటీలపై నెలకొన్న అసంతృప్తి, బలమైన ప్రతిపక్షాల వ్యూహాలు మరియు నిరసన రూపంలో చీలనున్న ఓట్లు, ఈ మూడు అంశాలు ప్రతికూలంగా మారి జూబ్లీహిల్స్ బరిలో అధికార కాంగ్రెస్కు ఊహించని ఫలితం ఎదురయ్యే ఛాన్స్ ఉంది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.